ఈ నెల 27వ తారీఖు సోమవారం నాడు వరంగల్లు, ఖమ్మం, నల్గొండ శాసన మండలి గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల పోలింగ్ జరగబోతుంది. ఈ విషయం ఈ మూడు ఉమ్మడి జిల్లాల్లోని గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ కూడా తెలుసని నేను అనుకుంటున్నాను. ఈ సందర్భంగా నా విజ్ఞప్తి కానీ నా సూచన కానీ ఏమంటే, నేడు భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ బీజేపీ దాని అంటగాగే పార్టీల యొక్క విధానాలు మనం అందరం గమనిస్తున్నాం. దానివల్ల ఈ దేశం సమైక్యంగా ఉంటుందా లేదా అనే పరిస్థితి కూడా ప్రశ్నార్థకంగా మారింది. దాంతోపాటు మోడీ ప్రభుత్వం ఈ 10 సంవత్సరాల కాలంలో దాదాపు 100 లక్షల కోట్ల పైగా అప్పు చేసి ఏ ఒక్క పెద్ద ప్రాజెక్టు నిర్మించిన దాఖలాలు కనిపిస్తలేవు. ఈ స్థితిలో ఈ MLC ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన తీన్మార్ మల్లన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించి బీజేపీ ఇతర అభ్యర్థులను ఓడించాలని చెప్పి నేను మీడియా ద్వారా గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదొక అంశమే కాదు, లోక్సభ ఎన్నికల్లో చూసాం, దేశ ప్రధానిగా ఉండి రాజ్యాంగంపై ప్రమాణం చేసి దేశ ప్రజల ఐక్యతను పెంపొందించే రకంగా ప్రవర్తించకుండా, మాట్లాడకుండా మతాల పేరిట చిచ్చు పెడుతున్న స్థితి కూడా గమనించాం. లేని విషయాలు చెప్పి అబద్ధాలు కూడా మాట్లాడుతున్న స్థితి చూసాం. ఇవే కాకుండా గతంలో చెప్పిన 15 లక్షల రూపాయలు నల్లధనాన్ని తెచ్చి ప్రతి ఒక్కరు అకౌంట్లో వేస్తున్నారు. ఎవరికి 15 లక్షలు కాదు కదా, 15 రూపాయలు వేయని స్థితి మనం గమనించాం. 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలనే భర్తీ చేయకుండా ఖాళీ పెడుతున్న పరిస్థితి చూశాము. రైతుల గిట్టుబాటు ధర అని గిట్టుబాటు ధర కొరకు పోరాడుతున్న రైతులపై బుల్లెట్లు కురిపిస్తున్న వైనాన్ని చూశాము. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఉన్నత విద్యాలయాల్లో నేడు కేంద్ర ప్రభుత్వ యూనివర్సిటీలన్నీ అల్లకల్లోలంగా మారుస్తున్న స్థితి మన కళ్ళ ముందే కనిపిస్తుంది. అది జేఎన్టీయూ కావచ్చు, జేఎన్యూ కావచ్చు, ఢిల్లీ యూనివర్సిటీ కావచ్చు, ఏదైనా కూడా విద్యార్థుల మధ్య కూడా వైషమ్యాలు సృష్టించి ప్రజాస్వామ్య పద్ధతి లేకుండా చేస్తున్న స్థితి మనం చూస్తున్నాం. రాజ్యాంగాన్ని కొనసాగిస్తారా లేదా, మాకు 400 ఓట్లు ఇస్తే ఈ రాజ్యాంగాన్ని మారుస్తామని అంటున్నారు. మార్చడం అంటే ఏంటి? మనుషులందరూ సమానంగా ఉన్న రాజ్యాంగ లక్ష్యాన్ని మారుస్తారా? అందరికి ఓటు తీసేసే ప్రయత్నమైనా చేస్తారా? ఇప్పటికీ అసమానతలు పెరిగిపోయినాయి, ఇంకా అసమానతలు పెంచే రకంగా రాజ్యాంగాన్ని మార్చుకుంటారా? ఇవన్నీ మనం గమనిస్తే మోడీ ప్రభుత్వం కంటే ముందు పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం కాలంలో కానీ, యూపీఏ ప్రభుత్వంలో కానీ, ఇతర ఐక్య ప్రభుత్వాలు పరిశీలిస్తే ఈ దేశంలో జరిగిన అభివృద్ధి ఆ కాలంలోనే కొంతమేరకైనా జరిగినట్టు కనిపిస్తుంది. నేడు మనం మూడు పూటల కాస్త తినగలుగుతున్నాం అంటే, భారతదేశ వ్యాప్తంగా ఆహార కొరత లేదు అంటే నాగార్జున సాగర్ మొదలుకొని శ్రీశైలం కానీ, బాక్రానంగల్ కానీ, దామోదర్ లోయ కానీ, శ్రీరామ్ సాగర్ కానీ, ఈ ప్రాజెక్టులన్నీ కూడా ఎవరి కాలంలో నిర్మించబడ్డాయి? కాంగ్రెస్ కాలంలో నిర్మించబడ్డాయి. బడా పెద్ద ఉక్కు కర్మాగారాలన్నీ కూడా ఆ కాలంలో నిర్మించబడ్డాయి. ఐఐటీలు కానీ, ఐఐఎంలు కానీ, కేంద్రీయ విశ్వవిద్యాలయాలు కానీ, రాష్ట్రాల్లో విద్యారంగం కూడా ప్రభుత్వ రంగం ఆనాడే కాస్త మెరుగైన స్థితిలో అభివృద్ధి చెందింది. అందరికీ విద్యను అందించే లక్ష్యం కొరకు పనిచేసిన కాలం కనిపించింది. కానీ నూతన విద్యా విధానం తీసుకొచ్చి అన్ని విద్యా సంస్థలను ప్రైవేట్ పరం చేసే రకంగా విద్యా విధానంలో మతత్వ విధానాన్ని కానీ, చరిత్రను వక్రీకరించే విధానం తీసుకొచ్చి దేశ సమైక్యతను ధ్వంసం చేసే రకంగా నేటి పాలకుల స్థితి కనిపిస్తుంది. అందుకొరకు బీజేపీ అభ్యర్థిని, బీజేపీ లాగానే బీజేపీకి అండగాగుతున్న బీఆర్ఎస్ అభ్యర్థిని కూడా ఓడించి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తీన్మార్ మల్లన్న అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి వరంగల్లు, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లోని 4,62,000 మంది గ్రాడ్యుయేట్ అభ్యర్థులు, గ్రాడ్యుయేట్ ఓటర్లు, వాళ్ళు ఉద్యోగులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, పెన్షనర్లు కావచ్చు, లేదా స్వయం వృత్తులు చేసుకునే వాళ్ళు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, యువతి యువకులందరికీ మీకు కోరేది ఏంటంటే మీ విలువైన ఓటుని కాంగ్రెస్ అభ్యర్థికి వేసి గెలిపించాలని. 27 నాడు అందరూ కూడా ఓటింగ్లో పాల్గొనండి. సీరియల్ నెంబర్ 2పై 1 వేసి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించమని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. అలుగుబెల్లి నర్సిరెడ్డి, MLC, Warangal, Khammam, Nalgonda ఉపాధ్యాయ నియోజకవర్గ శాసనమండలి సభ్యునిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.